Welcome to APTODAY NEWS. Anakapalli జిల్లా పాయకరావుపేటలో ఘనంగా అనకాపల్లి పార్లమెంట్ టీడీపీ, జేఎస్పీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి సి.ఎం.రమేష్ ఆత్మీయ సమావేశం. సమావేశానికి ముఖ్య అతిథులుగా హాజరైన సి.ఎం.రమేష్, అనిత, మాజీ MLC Madhav. C.M.రమేష్ హాట్ కామెంట్స్. మేము గెలిస్తే నరేంద్ర మోడీని పీఎం చేస్తాం. మీ జగన్ గెలిస్తే ఎవరికి మద్దతిస్తారు? జగన్ నువ్వు ఎంత స్పెషల్ ఫోకస్ పెట్టినా ఏమి చేయలేవు. కానీ నిన్ను మాత్రం ప్రజలు ఫోకస్ పెట్టి ఇంటికి పంపించడం ఖాయం. నువ్వు ఎన్ని రకాల పాపాలు చేసి డబ్బులు దాచుకుంటున్నావో నీ పాపాల లిస్ట్ మా దగ్గర ఉంది. నీకు సహకరించిన అధికారులు కూడా వదలం. నీ కుటుంబ సభ్యులే బయటకు వచ్చి నీకు వ్యతిరేకంగా ఉన్నారు. ఈ అనకాపల్లి పార్లమెంట్లో నువ్వు ఎంత ఫోకస్ పెట్టినా నువ్వు చేసేది లేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్ పార్టీ పూర్తిగా భూస్థాపితం అయిపోదన్నారు. పూడి అత్యాలనాయుడు జగన్ని ఇది కావాలి అది కావాలి అడిగే ధైర్యం లేదు. ఆంధ్రప్రదేశ్ వ్యవస్థ బాగుండాలంటే కూటమిని గెలిపించుకోవాలి.
సమస్యలానే ఉంది. సుమారుగా 4000 ఎకరాలు ఏపీఎస్సీ ఎక్వైర్ చేశారు సార్. ఏపీఎస్సీ ఎక్వైర్ చేసిన తర్వాత ఇప్పటికీ కూడా ఒక్క కంపెనీ కూడా రాలే. ముఖ్యంగా సీఎం రమేష్ గారికి
ఎందుకు పార్లమెంటుకు పోటీ చేస్తున్నట్లు? మేము గెలిస్తే నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అవుతాడు. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి పార్టీ, వైఎస్ఆర్ పార్టీ ఎంపీలు గెలిస్తే ఎవరికి మద్దతు ఇస్తారు? వారి ఓట్లు ఏం చేస్తారు? ఎందుకంటే పోయినసారి 22 ఎంపీలు గెలిచారు. ప్రతిసారి మన ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం ఏ రోజు కూడా ఒక ఎంపీ కూడా పాటుపడిన దాఖలాలు లేవు. జగన్మోహన్ రెడ్డి ఢిల్లీకి వస్తే ప్రధానమంత్రిని లోపల కలుస్తాడు, ఏం మాట్లాడతాడో తెలియదు. లోపల ఒకటి మాట్లాడి బయటికి వచ్చి నేను ఆంధ్రప్రదేశ్కి ఇది అడిగాను, అది అడిగాను, ఇదంతా ఉత్తది, ఇదంతా ఉత్తది. ఆయన లోపల మాట్లాడే విషయాలు వేరు, బయట చెప్పే విషయాలు వేరు. ఈ ఆంధ్రప్రదేశ్కు ఒక్క పని కూడా ఈ ఎంపీల వల్ల జరగలేదు. అది కాకుండా ఇప్పుడు జరగబోయే ఎలక్షన్లో ప్రతి ఒక్కరు వారు ఎవరికైనా ఓటుకు వస్తే మీరు అడగండి, అయ్యా మీరు ఎంపీలు గెలిస్తే ఎవరికి మద్దతు ఇస్తారు? మీరేమన్నా రాహుల్ గాంధీకి ఇస్తారా, లేదంటే మమతా బెనర్జీకి ఇస్తారా, లేకుంటే మీ మిత్రుడు కేసీఆర్కి ఇస్తారా? కేసీఆర్ కూడా చెప్పేవాడు కదా, నేనంతా భారతదేశం తిరుగుతాను, భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా ఉంటాను అని చెప్పేసి ఆయనకేమైనా ఇస్తారా? దానికి నేను వారం రోజుల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అడుగుతున్నా, ఇంతవరకు దానికి ఆన్సర్ చేసిన దాఖలాలు కూడా లేవు. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి నీ కుటుంబ సభ్యులే వీధిలోకి వచ్చి నీ మీద నమ్మకం లేకుండా పోరాడుతుంటే, నువ్వేమో నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనారిటీలు, పేదలకు పెత్తందారుల మధ్య పోటీ అంటాడు. ఏమండి, ఇక్కడ అనిత గారు న్యాయమైన కోరికలు కోరుతూ ఇక్కడ ఉండే కార్యకర్తల కోసం పోరాడితే ఆమె మీద 23 కేసులు పెట్టినారు. ఒక షెడ్యూల్ కులాలకు సంబంధించిన మహిళని కూడా చూడకుండా ఇంతగా మీరు కసి తీర్చుకుంటున్నారే, మిమ్మల్ని ఏమనుకోవాలి? మీరు ఈరోజు అనిత గారు గట్టిగా మాట్లాడుతున్నారు, వాళ్ళ పార్టీని కోసం చేస్తున్నారని ఆమె పైన స్పెషల్ ఫోకస్ పెడతానంట. అంటే నువ్వా ఎస్సీల గురించి ఆలోచన చేసేది, బీసీల గురించి ఆలోచన చేసేది? ఆమె పైన స్పెషల్ ఫోకస్ పెట్టి ఏం చేస్తావు? నువ్వు ఏమి చేయలేవు. ఈ అనకాపల్లి 7 నియోజకవర్గాల్లో నువ్వు ఎంత స్పెషల్ ఫోకస్ పెట్టినా, ఏమి జరగదు. వారికి ఇక్కడ ఏదైతే 7 మంది ఉన్నారో ఈ అనకాపల్లి నాయకులకి నేను అండగా ఉంటా. నేను అండగా ఉన్నానంటే ఎవరు అండ? మనకు నరేంద్ర మోడీ గారి అండ ఉంది. మనకు నరేంద్ర మోడీ గారి అండ ఉంది, అమిత్ షా గారి అండ ఉంది, భారతీయ జనతా పార్టీ అండ ఉంది. ఏమి స్పెషల్ ఫోకస్ నువ్వు కాదు పెట్టాల్సింది. ఈ అనకాపల్లె, ఈ పాయకరావుపేట ప్రజలు స్పెషల్ ఫోకస్ పెట్టి నిన్ను ఇంటికి పంపించడం ఖాయం. అలాగే మామూలు కూడా ఇంటికి పంపించారు. తెలంగాణలో మనం చూసాం కదా, కేసీఆర్ ఓడిపోయిన 100 రోజులు పట్టింది ఆ పార్టీ కొలాప్స్ కావడానికి. ఆ పార్టీ వాళ్ళు వదిలేసి వెళ్ళిపోతున్నారు, కాంగ్రెస్లో చేరుతున్నారు, ఇతర పార్టీల్లో చేరుతున్నారు, బీజేపీలో చేరుతున్నారు. ఇక్కడ రేపు మీ గ్రామాల్లో మిమ్మల్ని ఎవరెవరు ఇబ్బంది పెట్టినారో, ఎవరెవరు మిమ్మల్ని కేసులు పెట్టించారో వారే మీ దగ్గరకు వచ్చి ఇక్కడ కూటమి గవర్నమెంట్ ఏర్పాటు చేసిన తర్వాత, అమ్మా మీరు మీ ఎమ్మెల్యేకి చెప్పండి, అనిత గారికి చెప్పండి, బుజ్జి గారికి చెప్పండి, మా మీద కేసులు లేకుంటే మమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టకుండా మీరు పాత ఎన్ని మనసులో పెట్టుకోవద్దండి, మేము మీ పార్టీలో చేరుతామని ఇక్కడ చిన్న నాయకులు చేస్తారు. అనకాపల్లి కాన్స్టిట్యూన్సీలో 10% పెరిగింది.
పెరిగింది. అవును సార్, ఎక్కువ 8,000 ఎకరాలు ఆల్రెడీ ఎక్వైజేషన్.